చూసిన తర్వాత ఇంకొక అంశాన్ని మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఒకసారి చూడురి, ఆ ఎమ్మెల్యేలని ఏం చేద్దాం? ఏ ఎమ్మెల్యేలు? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలు ఎవరైతే ఉన్నారు కదా, 10 నియోజకవర్గాలు, 10 నియోజకవర్గాలలో ఉన్న ఎమ్మెల్యేల సంగతి ఏం చేద్దాం? ఏం లేదు, మంచి పార్టీ ఆఫీస్కి రమ్మనుర్రి, కాంగ్రెస్ కండో కప్పుర్రి, ఇంతంత బొట్టు పెట్టుర్రి, హారతి ఇయ్యిర్రి, ఇచ్చేసి ఆడ కూర్చోబెట్టుర్రి. కూర్చోబెట్టి ఏమన్నుర్రి అంటే వాళ్ళకు ఒక స్వీట్ కూడా తినబెట్టుర్రి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చినందుకు స్వాగతం అని చెప్పుర్రి. లేదు మాకు సంబంధం లేదు, అసలు ఆ లెవెల్లో తెలియదు అంటే పక్కన పెట్టుర్రి. ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరలే అని చెప్తున్నారు. మరి చేరనప్పుడు మీకెందుకంత నొప్పి? మీరేం చేద్దామని ఎందుకు ఆలోచిస్తారు? వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి రాలే అని చెప్పిల్లు కదా, కాంగ్రెస్ పార్టీలో లేవని చెప్పిల్లు కదా. కానీ పేరేం పేరు ఉండేనా స్టేషన్ ఘన్పూర్లా? ఆయన పేరేం పేరు ఉంటుంది? కడియం శ్రీహరి. ఆయన నిన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కండువ ఎట్లా కప్తాడే? ఏ అర్హత మీద కప్తాడే? కాంగ్రెస్ పార్టీలు ఏ పార్టీలో ఉన్నావు అంటే సమాధానం చెప్పని ఎమ్మెల్యే ఆయన ఎట్లా కప్తాడు? నాకు అర్థం కాదు. ఏం చేద్దాం? మీరేం చేస్తారు? ఏం చేయలేరు. సుప్రీంకోర్టు ఉంది, హైకోర్టు ఉంది, గైడ్లైన్స్ ఉన్నాయి, ఏం చేయాలో స్పీకర్ చూసుకుంటాడు. దానికి వీళ్ళు ఏం చేస్తారో చూడుర్రి. స్పీకర్తో మంత్రి శ్రీధర్ బాబు న్యాయ నిపుణుల భేటీ, పార్టీ ఫిరాయింపులపై తీసుకోవాల్సిన చర్యలపై చర్చ. నేడు షెడ్యూల్ను ప్రకటించే ఛాన్స్. 29 నుంచి విచారణ. ఫిరాయింపులపై సుప్రీంకోర్టులో కఠినంగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఆ 10 మంది ఎమ్మెల్యేలపై ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న విషయంపై న్యాయవాదులు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రితో అసెంబ్లీ స్పీకర్ సాయంత్రం సమావేశమయ్యారు. ఫిరాయింపులకు సంబంధించిన సమగ్రమైన స్పష్టమైన సాక్ష్యాలు ఉన్నందున ఎలా ముందుకు పోవాలి, తర్వాత పర్యవసనాలు ఎలా ఉంటాయి, ఏ దియ్యం దత్తయ్యం తయ్యం దత్తయ్యం అని మీరు ఆడుకోవాలి. అదేదో ఉంటుంది కదా, అది దించక దిత్త తిత్త దింత కత్త అన్నట్టు ఉంటుంది మీ పని. తర్వాత పర్యవసనాలు అట్లనే ఉంటాయి. ఎందుకంటే 10 మంది ఓడిపోడు పక్కా, వీళ్ళ ఇంటికి ముల్లెమూట చదువుకోవడం పక్కా, ఆడికి పోతే నియోజకవర్గానికి పోతే ప్రజలు దంతారు, హైదరాబాద్కి వస్తే ఉన్న ఇజ్జత్ ఉండదు. ఇక ఎందుకు పోయినావా అనేది వాళ్ళు ఆలోచించుకుంటారు. అదే ఇక వాళ్ళ ఒపీనియన్. అంటే ప్రజలు ఇట్లా ముచ్చట పెట్టుకుంటారు, నలుగురు ముసలోళ్ళు మాట్లాడుకుంటే ఇట్లనే మాట్లాడుకుంటారు. మరి గదే మాట్లాడుకుంటారు, నేను గదే చెప్పిన, నాకేం సంబంధం? ఇక తర్వాత పర్యవసనాలు ఎలా ఉంటాయన్న దానిపై సుదీర్ఘంగా చర్చించినట్లు విశ్వసనీయంగా తెలిసింది. ఈ నెల 29 నుంచి ప్రత్యేక విచారణ ప్రారంభించి అక్టోబర్ 5 లోపు ముగించే యోచనలో స్పీకర్ ఉన్నట్లుగా సమాచారం. సో మొత్తానికి పార్టీ ఫిరాయించారు. దేనికోసం వీళ్ళు? ఈ 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో ఉన్నారు కదా, 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ మారీలు కదా, మీ అందరికీ చెప్తున్న ప్రజలారా, ఆ 10 నియోజకవర్గాల ప్రజలు ఎందుకోసం పార్టీ మారీలో అడుగురి, మీరు బాజాప్తగా అడుగురి. మీ దగ్గర 3 హక్కులు ఉన్నాయి. ప్రజలకు ఎలాంటి హక్కులు కల్పించిందో రాజ్యాంగం మీకు తెలుసు. ఆ 3 హక్కుల గురించి నేను చెప్తున్నా. ఒకటి, పార్టీ మారాల్సిన అవసరం ఏంటి? అక్కడ కాంగ్రెస్ పార్టీ నచ్చకనే మీరు బీఆర్ఎస్ కోటేసులు. ఆ బీఆర్ఎస్ కోటేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనేది కేసీఆర్ గుర్తు మీద గెలిచిల్లా, ఎట్లా గెలిచిల్లా అనేది ప్రజలకు తెలుసు, ఓటేసిన వాళ్ళకు తెలుసు, గెలిచిన వాళ్ళకు తెలుసు, గెలిపించిన వాళ్ళకు తెలుసు. నువ్వు ఎందుకు పార్టీ మారినావు బిడ్డ, మొదటి ప్రశ్న. రెండోది, నువ్వు పార్టీ ఏ పార్టీలో ఉన్నావు? మూడోది, రాజీనామా చేస్తావా చేయించాలనా?
సాలిగా నీతో అనేది ఖచ్చితంగా అడుగుర్రి, గల్ల పట్టుకొని అడుగు. వీటన్నిటికీ సమాధానం చెప్పకుండా లేదు లేదు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. 6 గ్యారెంటీలు ఇవి, 13 అంశాలు ఇవి, 420 హామీలు ఇవి, 100 రోజులైతుంది, ఇంకా ఏంటి కపట నాటకాలు? ముసుగు తొలగించని చెప్పుర్రి, ముసుగు తొలగించమని చెప్పుర్రి, బాజాప్తగా అడుగుర్రి. 10 మంది ఎమ్మెల్యేల సంగతి ఏంది బిడ్డ, మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది అడుగుర్రి, బాజాప్తగా అడుగుర్రి. Telangana ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అడగాలి ఇవాళ. ఎందుకంటే ప్రజలారా ఎంత దారుణం అండి ఇది. మన ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యేలు పార్టీ మారుతూ ఉంటే మనం ఎట్లా స్వాగతిద్దాం? ఆనాడు ఉపరాష్ట్రపతిగా ఉన్న వెంకయ్య నాయుడు ఏమన్నాడో తెలుసా? పార్టీ మారిన మరుక్షణమే ఎమ్మెల్యే పదవి పోవాలి, పార్టీ నుండి సస్పెండ్ పోవాలి, ప్రాథమిక సభ్యత్వం కూడా కోల్పోవాలి, మళ్ళీ ఇంకో పార్టీలు కూడా తీసుకోవద్దు. త్వరలోనే సునామీ ఉంది, గట్టి ఉంది. ఈ రాష్ట్రానికి సంబంధించి చాలామంది వ్యవస్థలో చాలామంది మార్చిల్లని నిన్న రాత్రిలో అప్డేట్ చూస్తున్నా రాష్ట్ర డీజీపీ కానుంచి. నేను మళ్ళీ చెప్తున్నా, ఒక శ్రీలంకను చూసిర్రు, ఒక బంగ్లాదేశ్ని చూసిర్రు, ఒక నేపాల్ను చూసిర్రు, ఒక Telangana ను చూడబోతున్నారు. ఇది ఉప్పెన లాంటి సుడిగుండం కాదు, భయంకరమైన యుద్ధం మొదలైతే Telangana లో. మీరు ఏదో చేద్దాం అనుకుంటారు కానీ ఆఖరికి చేతులు కాలితే ఆకులు పట్టుకుంటారు. అది మేము చూస్తాం, నేనే వార్తలు చదువుతాం. ప్రజల పక్షాన నిల్చుంటే ప్రజలే చూసుకుంటారు. కానీ ప్రజల్ని ఎగతాళి చేసి ప్రజల విషయంలోనే మీరు గన్ను గురి పెట్టి ప్రజల్నే ఇబ్బంది పెడితే మాత్రం ప్రజలు ఏం చేయాలో అది చేస్తారు. అది ప్రజాక్షేత్రంలో అందరికీ తెలిసిన విషయమే. సో పూర్తిగా కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, సో మొత్తానికి వీళ్ళని ఏం చేద్దామంటే ఏం చేస్తాడేమైనా సస్పెండ్ చేసి ప్రజాక్షేత్రంలో పోతే ప్రజలే ఓడిస్తారు. దాంట్లో ఉంటుందండి, తెలియదా ప్రజలకు? మీ అందరికీ తెలిసిన విషయమే కదా. సో ప్రజాక్షేత్రంలో ప్రజలు పోయి ఏం చేయాలి, ప్రజలు ఎట్లా ఓటేస్తారో ఇప్పుడు చూస్తారు. ఇక ఇదొకటి అయిపోయింది. ఇది ఒకటి అయిపోయిన తర్వాత నాకు ఇంకొక వార్త కనబడ్డది. ఆ వార్త సారాంశం ఏంది అంటే,